Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. దాంతో పాటు మీరు కూడా నేను కూడా మంచిగా బాగా ఉండాలని చెప్పి కోరుకుంటారని చెప్పి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈ రోజు ఏం జరిగిందంటే, నేను చేసేది plastic and fancy T V S X L మీద నేను వర్క్ చేసుకుంటున్నానండి. అంటే వ్యాపారం చేస్తున్నాను. నేను కొన్ని గత ఏళ్లుగా పనిచేస్తున్నాను. అయితే అదే వ్యాపారంలో ఉండి కింద మీద కొట్టుకుంటే ఎట్టొకట అంటే తింటాకి ఆటికి ఎటువంటి ఇబ్బంది లేదండి. అర్థం చేసుకోండి, తింటాకి ఆటికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. హ్యాపీ, సంతోషంగా ఎవరైనా చిన్న చిన్న చిరు వ్యాపారాలు చేసుకోండి. ఏ చిన్న చిరు వ్యాపారం చేసుకుని ఇల్లు చక్కగా వెళ్ళిపోద్ది. డబ్బులు దాచుకోవాలన్నా కూడా మనం ఉండే వాతావరణంలో ఖర్చులు ఎక్కువ పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉంటే దాచుకోవచ్చు. అది తర్వాత విషయం, ఓకేనా ఫ్రెండ్స్? ముందు ఇల్లు గడవాలి, ముందు ఇల్లు రొటేషన్ చేయాలి, కుంటు పడకుండా మనం హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అయితే ఈ రోజు నేను ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారాన్ని మీకు కొన్ని కొన్ని వివరాలు చెప్తాను. ఎందుకంటే కొంతమంది నన్ను చూసి వ్యాపారాలు పెట్టడానికి పెట్టారు, పెట్టడానికి కాదు, వ్యాపారాలు అడిగారు. అడిగి వాళ్ళకున్న అంటే కాస్త ఆ ఏరియాలో రూపాయి పాపాయి ఉన్నట్టున్నాయి డబ్బులు, కాస్త చిన్న కిరాణా కొట్టులాగా అంటే పిల్లలు పప్పలు తినే అంటే బిస్కెట్లు, బిళ్ళలు లేదా చాక్లెట్లు, కొన్ని కొన్ని రకాల వస్తువులు కూడా కొన్ని చిన్న కిరాణా వ్యాపారం లాగా పెట్టుకున్నారు. అయితే ఫ్రెండ్స్, వాళ్ళు చిన్న కిరాణా వ్యాపారం లాగా పెట్టుకొని వాళ్ళు రన్ చేస్తున్నారు. అంటే నేను ఆ ఏరియాకి వెళ్ళిన కాడి నుంచి వాళ్ళు అక్కడ ఏముండదు, ఒక వాటర్ ప్లాంట్ ఉండేది. ఆ వాటర్ ప్లాంట్ కూడా తీసేశారు. అది వాళ్ళదో ఎవరిదో నాకైతే తెలియదు పూర్తిగా. వాటర్ ప్లాంట్ బదులు ఇది పెట్టారు, ఇది రన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, వాళ్ళు నన్ను నన్ను ఎప్పటి నుంచో అబ్జర్వేషన్ చేస్తున్నారంట. ఆ విషయం నాకైతే తెలియదు, వాళ్ళ ద్వారా వాళ్ళ నోటితోనే నేను విన్నాను. అయితే అట్టా చెప్పలేదు, వేరే రకంగా చెప్పుకొచ్చారు, నాకు తెలిసింది. అయితే ఫ్రెండ్స్, ఒకళ్ళని చూసి వ్యాపారం పెట్టాం ఎంతవరకు సమాజం అంటే ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఒకళ్ళు ఉన్నారు, ఒక వ్యక్తి ఉన్నారు. ఆ వ్యక్తిని చూసి ఆ వ్యక్తి ఒక పని చేస్తున్నాడు, ఆ పని మనం చేయగలమా చేయలేమా అనేది ఒక రకంగా ఉండదు. ఒక ఆయన ఒక నీట్గా బట్టలు వేసుకున్నాడు, మనం చేసుకోగలమా వేసుకోలేమా అంటే ఎవరి తాహతను బట్టి వాళ్ళకు ఉంటుంది. అయితే నేను వ్యాపారం చేసే విధానాన్ని చూసి, నేను చదువుకునే చదువును చూసి నా దగ్గరికి ఒక మగ ఆయన వచ్చి ఈ వస్తువులన్నీ ఎక్కడ దొరుకుతాయి, మీకు ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి నన్ను వివరంగా ఒక క్వశ్చన్ వేయటం మొదలుపెట్టారు. అంటే ముందుగా హాయ్ అన్న అని చెప్పి పలకరించారు. హాయ్ హాయ్ అండి అని పలకరించాను. మీకు ఎంత వస్తాయండి అని అడిగారు. నేనైతే నిజం చెప్తానండి, యూట్యూబ్లో మీకు ఇలా చెప్తున్నాను, ఎంత ప్రాఫిట్ వస్తుందో కూడా ఈరోజు మీకు ఇంకా పూర్తిగా చెప్పలేదు. ఏదో ఫిఫ్టీ పర్సెంట్ అని ఇట్లా చెప్తున్నా కానీ నిన్న నిజంగా ఎంత వస్తుందని చెప్పి ఈ రోజుకి ఎవరికి చెప్పలేదు, చెప్పను కూడా. అంటే ఊరికే ఎగ్జాంపుల్గా ఎంత వస్తుంది ఏంటి అని చెప్పి కొన్ని కొన్ని క్వశ్చన్స్ చేస్తే మీరు కామెంట్స్ పెడుతూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని రహస్యంగానే ఉంచుకోవాలి వ్యాపార విషయంలో. నేను అవి కొంచెం రహస్యంగానే దాచుకుంటానండి, నేను ఎవరికి చెప్పను. కానీ బతకడానికి మాత్రం ఒక వ్యాపారం పెట్టుకుంటే ఇలా ఉంటుంది, ఇలా బతకొచ్చు అని చెప్పి మాత్రం మటుకి క్షుణ్ణంగా పర్ఫెక్ట్గా చెప్తున్నా. అందువరకు మీకు ఎటువంటి భయం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ తిరిగి వ్యాపారం చేసుకునే వాడికి మాత్రమే, కొన్ని షాపులు పెట్టుకుని షాపుల్లో చేసుకునే వారికి అయితే పెట్టుబడులు పెట్టుకుని అక్కడే కూర్చుని చేసుకునే వారికి వేరే రకంగా ఉంటుంది. అయితే ఈ విషయం పక్కన పెడదాం. ఎందుకంటే అతను వచ్చి నన్ను అడిగాడు, అయ్యా మరి ఇది పరిస్థితి అని అడిగారు. ఏంటండి అన్న ఎలా సంగతి అని చెప్పాడు. వస్తువులు ఎక్కడ దొరుకుతాయని, పలానా చాటు దొరుకుతాయి, మీరు ఈ విషయాలన్నీ కావాలి అనుకుంటే నా దగ్గర నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉందండి, ఆ యూట్యూబ్ ఛానల్ చూసుకొని వస్తువులు ఎక్కడ దొరుకుతాయి ఏంటన్నా, మీరు విజయవాడలో ఉన్నారు కాబట్టి మీకు చాలా దగ్గరే కాబట్టి వంటను పెద్ద ఇబ్బంది ఏం లేదు, మీరు వెళ్ళి తెచ్చుకోవచ్చు. మరి ఇలా చేసుకోండి, మీరు చూసుకోండి ఒకసారి, నన్ను అడగడం వల్ల ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆయనకి చెప్తా నేను కూర్చోలేను, ఎందుకంటే ఈ ఈ అవి చెయ్యాలి ఈ చేయాలని చెప్పి ఒకళ్ళు కూర్చొని అక్షరాలు దిద్దడం అంటే మన వల్ల కాదు అది. వాళ్ళు ఆ యూట్యూబ్ ఛానల్లో చూసుకొని మనం షాపులు చూపించాం, కొన్ని కొన్ని చా మనం యూట్యూబ్ ఛానల్లో షాపులు చూపించాం, అక్కడ ఏ సరుకు దొరుకుతుందో ఆ సరుకు మీరు తెచ్చుకోగలిగితే చేసుకోండి. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వెళ్ళారు తెచ్చుకున్నారు శుభ్రంగా. ఆ కిరాణా షాపుతో పాటు అదే చిన్న పిల్లలు తినే బిస్కెట్ కిరాణా షాపే అనుకుందాం, ఆ బడ్డీ కొట్టు, ఆ బడ్డీ కొట్టులో ఒక రెండు రోజుల తర్వాత చూస్తే మొత్తం ప్లాస్టిక్ సామాన్లన్నీ తగిలిచ్చేసి ఉంచేశారు. అయితే పిల్లలు ఆడుకునే టాయ్స్ కాడి నుంచి కొన్ని కొన్ని రకాల బంతులు అదే కానీ ఆ ప్లాస్టిక్ సామాన్లే, ఇంక వేరే ఫ్యాన్సీ ఏం లేదు, ఓన్లీ ప్లాస్టిక్ సామాన్లు మొత్తం ఒక పందిర్లో వేసి చక్కగా వాళ్ళు కొట్టు ముందు చక్కగా ఇలా పేరు చేసేసుకుని మొత్తం రౌండప్ చేసేసారు. మరి అలాగా ఎక్కువ కాలం చేయలే, కొంతకాలం నడిచింది, ఎక్కువ కాలం కాదండి. నేను నా వ్యాపారం అది, మీ వ్యాపారం ఏది. ఒక పక్కన ఒక గోల్డ్ షాప్ ఉంటుంది, పక్కన కూడా గోల్డ్ షాప్ ఉంటుంది, పక్కన బట్టల షాప్ ఉంటుంది, పక్కన కూడా బట్టలు ఇంకో పది బట్టల షాప్ ఉంటుంది. ఎవరికి ఉండే బేరం వాళ్ళకు ఉంటుంది, అది ఎవరిష్టం వాళ్ళది. ఒకడు ఒక వ్యాపారం అంటే ఒక షాప్కి వెళ్ళటం మొదలు పెట్టారనుకో, ఈ షాప్లో వస్తువులు బాగున్నాయి, రేటు కూడా తగ్గింది, పర్వాలా పర్ఫెక్ట్గా ఉన్నాయంటే ఆ షాప్కి వీళ్ళు ఒక కస్టమర్ అయిపోతారు. ఆ కస్టమర్ పద్దాక ఆ షాప్కి వెళ్తారు, పక్క షాప్కి వెళ్ళటానికి పెద్దగా ట్రై చేయరు. అలాగే ఎవరికి ఉండే కస్టమర్స్ వాళ్ళకు ఉంటారు. అట్టాగా నేను తిరిగి తిరిగి వ్యాపారం చేస్తా కాబట్టి నేను కొంచెం వస్తువుల్ని ఉన్న మాటలు చెప్తున్నా కానీ కొంచెం మంచి చూసుకొని చెక్ చేసుకొని ఒక పది రూపాయి ఎగస్ట్రా ఉన్నా, ఒక రూపాయి ఎగస్ట్రా ఉన్నా సరే మనం ప్రాఫిట్ చూసుకొని మాత్రం నేను అమ్ముతాను. నేను హోల్సేల్లో కూడా ఒక పది రూపాయి ఎగస్ట్రా ఉన్నా, ఒక రూపాయి ఎగస్ట్రా ఉన్నా తెచ్చుకొని హోల్సేల్లో రీటైల్గా అమ్మడానికి ఎక్కువగా ప్రయత్నిస్తాను. <coughs> సారీ ఫ్రెండ్స్, ఏదైనా మనం చూసి వ్యాపారం పెట్టారు, అనుభవం లేదు, తెచ్చిన వస్తువు ఎంత అమ్మాలో తెలియదు, వాళ్ళు ఎంతకు తెచ్చారో మరి రిటైల్ ఎంత అమ్ముకోవాలో అది కూడా తెలియాలి, ఎంత ప్రాఫిట్ తీయాలి, డజన్ మీద ఎంత తీయాలి, వంద రూపాయల మీద ఎంత తీయాలి, వెయ్యి రూపాయల మీద ఎంత తీయాలి అనే ప్రాఫిట్ కూడా వాడు క్షుణ్ణంగా తెలుసుకోగలగాలి. ఇది వ్యాపారం. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇది వ్యాపారం. ఇది వ్యాపారం. మళ్ళీ మూడోసారి కూడా చెప్పాను, ఎందుకంటే వ్యాపారం అంటే నా దగ్గర జోబులో డబ్బులు ఉన్నాయి, ఆ వ్యక్తిని చూశాను, అతను బాగానే వ్యాపారం చేస్తున్నాడు, ఎప్పటి నుంచో వస్తున్నాడు, వీధులన్నీ తిరుగుతున్నాడు, అతను చూసి మనం వ్యాపారం పెడితే ఎలా ఉంటుందని చెప్పి వ్యాపారం పెట్టారు. ఆ వ్యాపారం కాస్త ఢమాలైంది. అంటే వాళ్ళు నేను ఏమి ఎక్కిరించట్లేదండి, అనుభవం లేదు, వాళ్ళు మన సలహా అడగలేదు, ఎలా చేసుకోవాలో అడగలేదు. నేను వివరంగా ఇలా చెప్పాను, ఇలా చేసుకోవాలి, ఏ ఏ వస్తువులు తెచ్చుకోవాలి ఏంటని చెప్తే కొంచెం మనం ఏంటంటే కొన్ని వస్తువులు అక్కడ ఒక దగ్గర పెట్టుకొని చేసుకునే వస్తువులు మాత్రమే చెప్పేవాడిని. వీధి వీధి తిరిగి అమ్మే వస్తువులు వేరుగా ఉంటాయి, ఒక దగ్గర పెట్టుకొని చేసుకునే వస్తువులు వేరుగా ఉంటాయి. ఇలా చాలా టెక్నికల్గా టిప్స్ ట్రిక్స్ చాలా ఉంటాయి. మన దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను వెళ్ళిపోయాను, వంటాను, సరుకు తెచ్చేసాను, బండి మీద పోసేసాను, నేను అమ్మేస్తాను అంటే అమ్మేవాడు అమ్ముతాడు, కొనేవాళ్ళు కొంటారు. మరి ప్రాఫిట్ వస్తుందా లేదా చూసుకోగలగాలిగా.
ఫ్రెండ్స్, ప్రాఫిట్ వస్తుందా లేదా? ఇక్కడ హోల్సేల్లో తెచ్చుకోవడం పెద్ద గొప్ప ఏం కాదు, అందరూ తెచ్చుకుంటారు. మీ దగ్గర డబ్బులు ఉన్నా మీరు తెచ్చేసుకుంటారు వెళ్ళి, కానీ అమ్మగలిగే శక్తి కావాలి. అంటే ఎంత ప్రాఫిట్? ఇప్పుడు ఒక పది రూపాయల వస్తువు దాన్ని ఎంత కమ్మాలి, లేకపోతే ఒక ఇరవై రూపాయల వస్తువు దాన్ని ఎంత కమ్మాలి, ఒక రూపాయి పడింది ఒక వస్తువు, ఒక అర్ధ రూపాయి పడింది ఒక వస్తువు, అది ఎంత కమ్మాలి, అది తెలుసుకోగలగాలి. నువ్వు ఇవన్నీ తెలుసుకోకుండా మిక్సర్ చేసి అక్కడ పెట్టేసేసుకోండి, ఏ వస్తువు ఎంత కమ్మాలో నువ్వు లాస్ కమ్ముకుంటే చెప్పలేం కదండి. ఏ వస్తువు ఎలా అమ్మాలో తెలియదు, తెచ్చిన దాంట్లో కొన్ని డ్యామేజ్ ఉంటాయి, మళ్ళీ వాటి పరిస్థితి ఏంటి, మళ్ళీ వాటిని ఎట్లా కవర్ చేయాలి అనేది మాత్రం ఎవరికి తెలియదు. సరే, మనం చూశారు, షాప్ పెట్టారు, కొన్ని రోజులు ఉంచారు, తీసేశారు. సరే, మళ్ళీ ఆ రన్లోనే కాస్త చెప్పుల షాప్ కూడా పెట్టేశారు. అనే ఇది పరిస్థితి అన్నారు. అది మీ ఇష్టం, మనం ఏం చెప్పకూడదు, మీ ఇష్టం. ఓకే రైట్, ఎట్లా పెట్టాను ఎట్లా పెట్టాను, ఇలా చేశాను, ఫస్ట్ రోజు బాగానే వచ్చింది, రెండో రోజు బాగా వచ్చింది, మూడో రోజు కొంచెం డల్ అయింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇంత పెట్టుబడి పెట్టాను, ఆ పెట్టుబడి అయితే ఏం చేయాలో అర్థం కావట్లేదు, అది ఇది అన్న మనం సలహా ఇవ్వలేము. ఎందుకంటే వాళ్ళు ఇష్టానుసారంగా తెచ్చుకున్న వస్తువులు వాళ్ళు ఎక్కడ అమ్ముకుంటారు అనేది మనకైతే తెలియదు. అయితే ఏంటంటే ఇక్కడ మెయిన్ కారణం మీకు ఈ రోజు నేను చెప్పడానికి, ఒక మనిషిని చూసి, ఒక వ్యాపారస్తుడిని చూసి ఇంకో వ్యాపారం పెట్టడానికి కొంచెం నీకు అనుభవం ఉండాలి, డబ్బుంటే సరిపోదు, దానికి తోడు తెలివితేటలు కూడా ఉండాలి, నువ్వు కష్టపడే తత్వం కూడా ఉండాలి. అది ఉండగలిగితేనే నువ్వు ఏదన్నా చేయగలుగుతావు. ఇక్కడ అతను ఏదో వ్యాపారం చేశాడా, అతను చూసి మనం వ్యాపారం పెట్టేద్దాం, కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది తెలివిగా ఉంటారు, అనుభవంగా ఉంటారు, ఆ కష్టపడే తత్వం ఉంటది కాబట్టి కొన్ని కొంతమందికి సక్సెస్ వస్తుంది, కొంతమందికి రాదు. కొన్ని రోజులు చూసి అబ్బే ఇది ఏం వ్యాపారం రా బాబు, ఎట్టా చేస్తున్నాడు, ఏంటి కథ, మనం ఏంటి ఇంత దిగుతున్నంత చేస్తున్నాం, అసలు డబ్బులు రావట్లా, ఏం రావట్లా, అసలు పెట్టుబడి పెట్టిందే రావట్లేదు అని చెప్పేసి కొంతమంది బుర్ర గొక్కుని ఇచ్చే వ్యాపారం ఎట్టా చేస్తున్నాడు అంటారా బాబు, నేను అనవసరంగా పెట్టి ఇరుక్కుపోయాను రా బాబు, డబ్బులు కూడా పోయి పెట్టుబడి కూడా రాదు. అలా ఇరుక్కుపోయి ఎత్తేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వేరే వేరే వ్యాపారాలు చేసుకుని లేకపోతే ఇంకో దగ్గర కూలికి పనికి వెళ్ళిపోయే వాళ్ళు కూడా చాలా మంది కనిపించారు. అయితే ఈ రోజు వాళ్ళు నా దగ్గరకు వచ్చి కొన్ని వస్తువులు కొనుక్కోవడం వల్ల నేను వాళ్ళని వివరంగా అడిగితే, అంటే నేను అడిగా, అమ్మా ఇలా షాప్ పెట్టారు ఏంటి తీసేశారంటే ఇది పరిస్థితి అని చెప్పారు. ఇంకోటి మరి షా చెప్పుల షాప్ కూడా అంటే అది కూడా తీసేశారయ్యా, పరిస్థితి ఇది అంతా లాస్లో ఉంది అని చెప్పారు. ఈ మాటల్లోనే నాకు వ్యాపారం లేదు, ఎక్కడ పడితే అక్కడ పందిర్లు వేశారు కాబట్టి నాకు పెద్దగా ఆదాయం లేదు, అయినా సరే కొంత కొంత డబ్బు వచ్చింది. ఆ డబ్బుతో మొత్తం సరుకు వస్తా వస్తా వంటంలో బండి ఆపేసేసి ముందు సరుకులు కొనేసేసుకొని ఇంట్లో కొన్ని పాల ప్యాకెట్లకి వాటికి సంబంధించిన డబ్బులు మాత్రమే తీసుకొని నేను ఇంటికి సునాయాసంగా వచ్చేసానంటే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. అయితే నేను అక్కడ ఇక అక్కడి నుంచి బయలుదేరి అంటే వ్యాపారం చేస్తుంటే అక్కడ కూడా ఒక చిన్న కిరాణా బడ్డీ కొట్టే, ఇది వేరే వాళ్ళు అండి, వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, నేను స్టార్టింగ్ కాడి నుంచి వాళ్ళు ఉన్నారు. వీళ్ళైతే మధ్యలో పెట్టి మధ్యలో తీసేసిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళైతే నేను స్టార్టింగ్ ఎప్పుడైతే ఆ ఏరియాకి వెళ్ళానో ఆ ఏరియాలో స్టార్టింగ్ నుంచి వాళ్ళు వ్యాపారం చేస్తూనే ఉన్నారు. ఒక కిరాణా షాపే, పిల్లలు బిళ్ళలు ఉంటాయి కానీ కిరాణా షాపు, కందిపప్పుని అయ్యని ఇయ్యని నూనె అని సబ్బులని అయ్యని అన్నీ ఉంటాయి, కిరాణా షాప్ టైప్ అనమాట. వాళ్ళు పర్లేదు బాగానే రన్ చేసుకుంటున్నారు. అయితే వాళ్ళు మాత్రం నాతో మాట్లాడిన మాట ఏంటంటే, మేము కొంతమందిని చూసి ఇట్టగే సేమ్ సేమ్ పొజిషనే, మేము rolled gold one gram rolled gold వ్యాపారం చేద్దామని చెప్పేసి కొంత పెట్టుబడి పెట్టానండి.
మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. పెట్టుబడి రాక చాలా ఇబ్బందులు పాలయ్యాం. అనవసరం ఎందుకు పెట్టాము, టైం వేస్ట్ అయింది, మనీ కూడా వేస్ట్ అయిపోయింది. అనవసరం తెచ్చి పెట్టుకోవడం వల్ల ఎన్నో సమస్యలు వచ్చినాయి. అసలు నాకు వ్యాపారం జరగలేదు, తీసి పారేశానండి, తలకాయ నొప్పి వచ్చేసింది అని చెప్పేసింది. వాళ్ళు నాతో మాట్లాడిన మాటలో వాళ్ళు ఎంత పెట్టుబడి పెట్టారు, వాళ్ళు ఎందుకు నష్టపోయారు అనే దాని గురించి రేపు నేను మీకు వివరంగా చెప్తా. వాళ్ళకి ఎందుకు నష్టం వచ్చింది, దేనికి నష్టం వచ్చింది, వాళ్ళు నాకు చెప్పే విధానం, చెప్పే మాటలో వాళ్ళు ఎందుకు నష్టపోయారో కూడా నేను నేను చెప్తాను. అసలు అంత పెట్టుబడి ఎందుకు పెట్టారు, అసలు ఆ వస్తువులే ఎందుకు పెట్టారని చెప్పేసి నేను మీకు వివరంగా రేపు ఈ రోల్డ్ గోల్డ్ వాళ్ళు పెట్టి ఎందుకు నష్టపోయారని చెప్పే వీడియో మీకు ప్రత్యేకంగా చేస్తా. మళ్ళీ లెంగ్తీ అయిపోతే మళ్ళీ ఈ వీడియో లాంగ్ వీడియోలు కాబట్టి చూడరు, మళ్ళీ ఇబ్బంది పడతారు, కొంచెం తలకాయ నొప్పిగా ఉంటుంది. రేపు చిన్న షార్ట్ కట్లో ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుందండి, లేకపోతే సిక్స్ మినిట్స్ ఉంటుంది. అది మీకు రేపు నేను రోల్డ్ గోల్డ్ వ్యాపారం పెట్టి వాళ్ళు ఎంత నష్టపోయారు, ఎంత పెట్టుబడి పెట్టారు, అసలు ఎన్నాళ్ళు ఇబ్బంది పడ్డారు, అసలు ఆ వస్తువులు మిగిలిపోయినాయి ఏం చేశారు అనే దాని గురించి మీకు నేను రేపు వివరంగా చెప్తాను. దాంతోపాటు ఇంకొకళ్ళు రెండు లక్షల రూపాయలు పెట్టుబడి కూడా సేమ్ ఫ్యాన్సీ ఐటమ్ ఇంట్లో పెట్టి రన్ చేసి వాళ్ళు ఇబ్బంది పడింది పడ్డారు. వాళ్ళ గురించి కూడా వీళ్ళే చెప్పారు. నేను ఆ విషయాల గురించి రేపు మీతో మాట్లాడతా. ముందు రోల్డ్ గోల్డ్ పెట్టి నష్టపోయారు వాడి గురించి రేపు మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, అంతవరకు thank you, thank you for watching, thank you.